నవ్వుకో నవ్వుకో, హ్యాపీగా నవ్వుకో. రిటర్న్ వచ్చినప్పుడు ఈ ఫేస్ ఇలా ఉండదులే. పద పద పద. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నా? ఎక్కడికి వెళ్తున్నా? బా కాకాకి వెళ్తున్నామా? కార్ కార్ వెళ్తున్నామా? Car car. అమ్మో, ఎక్కడికి వెళ్తున్నాం నాన్న మనము? Car car. Daddy ఎక్కడ? ఎక్కడున్నాడు డాడీ? ఆఫీస్. అన్న ఎక్కడున్నాడు? ఎక్కడ అన్న లేడు. అన్న ఎక్కడ? స్కూల్. మనం బయటకు వెళ్తున్నామా? కార్ కార్ వెళ్తున్నామా? ఏ హ్యాపీ హ్యాపీనా? అమ్మో, ఏమన్నా సైలెంట్గా పడుకొని చూస్తున్నావు? Car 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 car. Daddy అమ్మమ్మ ఎక్కడ? ఎక్కడుంది అమ్మమ్మ? అమ్మమ్మ పిలువు. అమ్మమ్మ. కృత్య అక్క ఎక్కడ? ఎక్కడుంది అక్క? చెప్పు అక్క చెప్పు. అవి తీయకూడదు, అవి తీయకూడదు అలాగా, ఓకేనా? క్లిప్సా? కిపి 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 కిపి. క్లిప్ ఇక్కడ పెట్టింది అమ్మ. ఓకే, హాయ్ చెప్పు. హాయ్. అమ్మో అమ్మో అమ్మో. హాయ్. అరే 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 అరే, సిగ్గు సిగ్గు నాన్నకి సిగ్గు. ఎక్కడికి వెళ్తున్నాం మనము? Hospital కి వెళ్తున్నాం. మమ్మీకి వ్యాక్సిన్. అమ్మో బుజ్జి పాపకి దావికి వ్యాక్సిన్ వెళ్తాం, దావికి వ్యాక్సిన్.
ఇవాళ ధార్వికి వ్యాక్సిన్ వేయించడానికి తీసుకెళ్ళాను కదా, పాపం చాలా గట్టిగా బాగా ఏడ్చింది పాపము. అస్సలకి ఉండలేకపోయింది అనమాట, చాలా పెయిన్ వచ్చినట్టుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా అస్సలకి కాలు కదపలేకపోయింది, పడుకొని ఉన్నా కానీ బాగా నొప్పి అయినట్టుంది, ఏడుస్తూనే ఉన్నింది, అస్సలు నిద్రపోలేదు.
టాటా కార్.
ఈవినింగ్కి కొంచెం సెట్ అయింది. తర్వాత తన వేషాలు చూడండి, అమ్మ బాబోయ్.
ఎక్కడుంది మన అపార్ట్మెంట్? ఎక్కడుంది?
కాకెత్తుకెళ్ళింది అది కూడా. అదిగో వచ్చేసింది మనం ఉండే అపార్ట్మెంట్. ఓయ్ వెళ్దామా ఇంటికి వెళ్దామా? అదిగో అదిగో వచ్చేసిందిరా. బాయ్ బాయ్, మళ్ళీ వస్తాము. ఓకే, మన ఇల్లు. అలిగావా? బొమ్మకేస్తుంది డైపరు. ధార్వి ధార్వి బూబు ఎక్కడైంది చూపించు. బూబు ఎక్కడైంది నాన్న? ఎక్కడేసారు ఇంజక్షన్? జుట్టు చూడు ఏం చేసుకుంది జుట్టు. పీకద్దు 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 పీకద్దు. మా చూడు చూడు అక్కడ. ఏయ్ అన్నొచ్చాడు. ఇప్పుడు నొప్పి లేదా ధార్వి? వ్యాక్సిన్ ఇప్పుడు నొప్పి లేదా? ఎక్కడికి వెళ్ళింది? బూచ్ అంటారు. వచ్చేసాయి లోపలికి వచ్చేసాయి. మా ఛీ రా. ఏ కాలు నొప్పి లేదా ఇప్పుడు? ధార్వి ధార్వి
నాన్న కాలు కింద గుచ్చుకుంటాయి.
ధార్వి కాలు నొప్పి లేదా? ఎట్లా ఎగురుతుందో చూడు, ఇంజక్షన్ వేసినట్టుందా నీకా? అరే ఎందుకు నువ్వు ఏంటో చూసు జ్యూసా? చూడు చూడా, దాన్ని చూసి జ్యూస్ అంట. అది దెబ్బ తగులుతుంది. నిశాంత్ ఇటు రానా, అది అందియ్యు. తీసినావనుకో దెబ్బ పడుతుంది ఇంకా. ఏమ్మా ఇంకా రా దిగు, మెడిసిన్ వేసుకుందాం దా. సారీ జ్యూస్ తాగుదాం దా. జ్యూస్ ఈమెకి ఇంకా ప్రతి సిరప్ జ్యూస్ అని చెప్పి వేయాలబ్బా. ట్రై చేస్తే మేబీ తాగుతుందేమో కదా. ఇది ఎట్లా జ్యూస్ అని చెప్పేసి అలవాటు చేసేసా. ఓయ్ తగులుతుంది నాని. ఎవరిది? ఏయ్ ఏమి?
దేనికి భయపడతారు?
ఏయ్ గుడ్ నైట్ చెప్పు అన్నకి. ఏయ్ చూడు, ఇచ్చే నాన్న, ఇచ్చే నాన్న. ధార్వి ఇంకరా చూడు. ఏ నాని ఇయర్ బడ్స్ అవి ఏమి? ఏ ధార్వి చూడు అక్కడ ఒకసారి క్యాచ్ అంట దాన్ని తనుకుంటా. ఏయ్ చూడు, ఎందుకురా ఆడ బాటిల్ టాయ్స్ అన్ని కింద పడేశారా? ఇంకరా నానా, నానా ఇంక రా నానా. గుడ్ నైట్ చెప్పు నానా. రే నీ నిద్ర రావట్లేదా ధార్వి? ఓయ్
Micro oven, micro oven.
ఏయ్.
ఏంది ఇది? ఎరేజర్ డబ్బు. ఆ బ్యాగ్లో దాంట్లో ఉన్నాయి కదా, బ్యాక్ సైడ్. ఏడ ఏడ దాని బ్యాక్ సైడ్.